హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నల్లేరు కాడలతో రోటి పచ్చడి నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, నల్లేరు కాడలతో ఈ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి?
ఈ నల్లేరు కాడలు రెండు రకాలుగా ఉంటాయి. వీటిని వజ్రవల్లి అని కూడా పిలుస్తారు. మీకు వీడియోలో చూపిస్తున్న నల్లేరు కాడలు 4 పలకలు కలిగిన నల్లేరు కాడలు అంటారు. ఇవి లేతగా ఉన్నవి అయితే పచ్చడికి చాలా బాగుంటాయి. అలాగే వీటితో ఎక్కువగా పచ్చడి చేస్తారు. మరియు వీటిని 2 పలకలు కలిగిన నల్లేరు కాడలు అంటారు. వీటితో కూడా పచ్చడి చేసుకుంటారు. ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఈ నల్లేరు కాడలు తాటి చెట్టు మీద పాకితే అది విషంగా మారుతుంది కాబట్టి మరి అటువంటి నల్లేరు కాడలను ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. నల్లేరు కాడలు మామూలు చెట్ల మీద, అదే పల్లెటూరులో అయితే చేలగట్ల మీద, ఇలా కుండీలలోనూ పెరిగినవి అయితే మంచివి. కుండీలలో ఒక చిన్న ముక్క నాటితే చాలు, ఇవి చాలా సింపుల్గా బాగా పెరుగుతాయి. ఈ నల్లేరు లోపల ఒక రకమైన జిగురుగా ఉండే జ్యూస్ లాంటిది ఉంటుంది. దాని వలన దురద బాగా వస్తుంది కాబట్టి వంట నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఈ విధంగా బాగా రాసుకోవాలి. నల్లేరు కాడలకు ఉండే ఈ తీగలను తీసేసుకోవాలి. అలాగే వీటికి ఉండే ఆకులను కూడా పచ్చడిలో ఉపయోగించుకోవచ్చు. తరువాత మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొనుగులు దగ్గరికి విరక్కొట్టుకోవాలి. ఈ నల్లేరు కాడలకు 4 మూలలా కూడా ఒక సన్నని నారలాగా ఉంటుంది. ఆ పార్టుని తీసేయాలి. అలాగే మనం బీరకాయలను చెక్కుకుంటాం కదా, సేమ్ అదే విధంగా లైట్గా పీచులు కూడా తీసేయాలి. ఫ్రెండ్స్, పూర్వకాలంలో ఈ నల్లేరు కాడలతో ఎక్కువగా పచ్చడని, వడియాలని, చారని, అప్పడాలని, పులుసని ఇలా రకరకాలుగా చేసుకుని తినేవారు. 2 పలకలు కలిగిన నల్లేరు కాడలని ఎలా శుభ్రం చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. అలాగే వీటి వలన మరిన్ని ఉపయోగాలు గురించి కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ నల్లేరు కాడలను ఏదో ఒక రూపంలో తీసుకోవటం వలన వాళ్ళకి కాల్షియం లోపం అనేది ఉండేది కాదు. మరియు ఇప్పటిలాగా కాల్షియం టాబ్లెట్లు వాడవలసిన అవసరం కూడా వచ్చేది కాదు. ఒకవేళ పొరపాటున పడినా కూడా ఎముకలు విరిగేవి కావు. పూర్వకాలంలో అయితే ఒకవేళ పడినా కూడా అంత త్వరగా విరిగేవి కావు. ఇప్పుడైతే ఏదైనా జస్ట్ మెట్టి తగిలితే చాలు, త్వరగా విరిగిపోతున్నాయి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వినండి. మొన్న సంక్రాంతికి నేను స్పీడ్గా గడప దాటినప్పుడు నా కాలివేలికి గడప తగిలి ఏలు విరిగిపోయింది. డాక్టర్ గారి దగ్గరికి వెళితే కాల్షియం లోపం వలన ఎముకలు డెలికేట్ అయిపోయి ఇలా ఎముక విరిగింది అని చెప్పారు. మనకి న్యాచురల్గా కాల్షియం లభించాలి అంటే ఈ నల్లేరు కాడలలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఏదో ఒక రూపంలో తీసుకుంటే మంచిది. తరువాత ఈ నల్లేరు కాడలను సాల్ట్ వాటర్లో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా రుద్దుకుని తరువాత ఫ్రెష్ వాటర్లో 4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా నల్లేరు కాడలను కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా 2 పెద్ద టమాటాలను కూడా ముచ్చుకులు తీసేసి కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత 1.5 స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ పల్లీలను కూడా వేసుకుని ఇప్పుడు వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత చిన్నవి పెద్దవి కలిపి 14 వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఇప్పుడు వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి.
ఎదిగే పిల్లలకు ఈ నల్లేరు కాడలను ఏదో ఒక రూపంలో పెడితే మంచిగా హైట్ వచ్చి స్ట్రాంగ్ కూడా అవుతారు. అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్ అయ్యి బోన్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అదే పెద్దవాళ్ళలో అయితే కీళ్ళు త్వరగా అరగకుండా ఉంటాయి.
2 స్పూన్స్ పొట్టు మినపప్పును వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక చిన్న టీ స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఇప్పుడు వీటిని కూడా మరి కాసేపు వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు, 14 ఎండుమిరపకాయలు, పావు స్పూన్ నువ్వులను వేసుకుని వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. కొద్దిగా చింతపండును కూడా వేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఈ విధంగా అన్నీ బాగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఇదే ప్యాన్లో ఇంకొంచెం గాను నూనెను వేసుకోవాలి. తరువాత శుభ్రం చేసుకుని సన్నగా తరిగి ఉంచుకున్న నల్లేరు కాడ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో కాసేపు బాగా వేగనివ్వాలి.
మన కీళ్ళు త్వరగా అరగకుండా ఉండటానికి, మోషన్ ఫ్రీగా అవ్వటానికి, పైల్స్ రాకుండా ఉండటానికి ఈ నల్లేరు కాడలతో చారు కానీ ఇలా పచ్చడి కానీ ఏదో ఒక రూపంలో పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేవారు. వీటన్నిటికన్నా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే చిన్న పిల్లల్లో బోన్ ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ నల్లేరు కాడల ఆకులను కూడా వేయించుకోవాలి.
మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వచ్చిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఇదే ఆయిల్లో 2 పెద్ద టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటాలను కూడా బాగా మగ్గించుకోవాలి.
ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. టమాటాలు కూడా ఈ విధంగా బాగా మగ్గిన తరువాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి.
వీటన్నిటినీ బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రోలును తడి లేకుండా పొడిగుడ్డతో బాగా తుడుచుకున్న తరువాత మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కొంచెం కళ్ళుప్పును వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా బాగా దంచుకున్న తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత మనం వేయించుకున్న నల్లేరు కాడలను వేసుకుని బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ నల్లేరు కాడలతో చేసిన పచ్చడిలో మనకు కావలసినంత కాల్షియం సహజంగా లభిస్తుంది. దీనితో పాటు విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది మరియు ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. నల్లేరు కాడలు ఇలా నలిగిన తరువాత మనం వేయించుకున్న టమాటాలను కూడా వేసుకుని బాగా మెత్తగా దంచుకోవాలి. తరువాత మనం ముందుగా దంచుకుని ఉంచుకున్న తాలింపు గింజల మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్న తరువాత బాగా దంచుకోవాలి. నరాల బలహీనత ఉన్న వాళ్ళకి ఈ నల్లేరు కాడలను రెగ్యులర్గా వాడితే చాలా మంచి ఫలితం లభిస్తుంది. పచ్చడి అంతా బాగా నలిగిన తరువాత మీకు వీడియోలో చూపిస్తున్న సైజు చిన్నవి అయితే 3 ఉల్లిపాయలు, అదే పెద్ద ఉల్లిపాయ అయితే 1 వేసుకుని ఈ ఉల్లిపాయను కచ్చాబచ్చాగా అయ్యే వరకు దంచుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఈ నల్లేరు కాడలతో చేసిన పచ్చడి 10 నుంచి 12 రోజులు రెగ్యులర్గా తింటే విరిగిపోయిన ఎముక త్వరగా అతుక్కుంటుంది. అలాగే ఈ పచ్చడి ఎక్కువగా తిన్నా కూడా పర్వాలేదు. తరువాత తాలింపు కోసం ప్యాన్లో కొద్దిగా గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత చిన్నవి పెద్దవి కలిపి 12 వెల్లుల్లి రెబ్బలు, అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మినపప్పును వేసుకుని ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో కాసేపు వేగనివ్వాలి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకుని వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి.
కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తరువాత మనం రుబ్బుకుని ఉంచుకున్న పచ్చడిని వేసుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రుచికరమైన నల్లేరు కాడల పచ్చడి రెడీ. అంతే ఫ్రెండ్స్, ఎముకలు దృఢంగా ఉండటానికి కాల్షియం ఎక్కువగా ఉండే ఈ నల్లేరు కాడల పచ్చడి ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి మరియు ఈ పచ్చడిని కలుపుకుని తింటే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే పెరుగు అన్నంలో కూడా ఈ పచ్చడిని కలుపుకుని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.